Group 1 అంశంలో టీజీపీఎస్సీకి హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay విధించింది. అయితే అనంతరం తదుపరి విచారణను వచ్చే నెల 15కు వాయిదా వేసింది. Group 1 తుది మార్కుల జాబితా, జనరల్ ర్యాంకింగ్స్ ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు వెలువరించిన విషయం అందరికీ తెలిసిందే. మెయిన్స్ జవాబు పత్రాలను 8 నెలల్లో పునర్మూల్యాంకనం చేయించాలని, లేదంటే పరీక్షలను రద్దు చేసి మళ్లీ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించింది. సింగిల్ బెంచ్ తీర్పుపై టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసింది. ఈ నేపథ్యంలో నేడు హైకోర్టు డివిజన్ బెంచ్ విచారణ చేపట్టి స్టే విధించింది. దీనికి సంబంధించి తుది తీర్పుకు లోబడే నియామకాలు ఉంటాయని చెప్పి సీజే జస్టిస్ ఏకే సింగ్ దీని గురించి స్పష్టం చేశారు. చాలా క్లియర్గా చెప్పుకొని వచ్చారు ఏదైతే విషయం ఉందో దాని గురించి. అయితే ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి క్రాంతి అందుబాటులో ఉన్నారు. క్రాంతి, ప్రస్తుతం చూస్తున్నాము సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ఇక్కడ డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది high court division bench. So ఏంటి, ఎలా చూడొచ్చు దీన్ని?
మౌనిష, ఈరోజు హైకోర్టు డివిజన్ బెంచ్ వాదనలో టీఎస్పీఎస్సీతో పాటుగా Group 1 సెలెక్టెడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గత 2 వారాల క్రితం టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి Group 1 మెయిన్స్ ఫలితాల్లో అక్రమాలు జరిగాయని, ముఖ్యంగా పేపర్ మూల్యాంకనంలో అనేక అక్రమాలు జరిగాయనేటువంటి ఆరోపణలతో చాలా మంది అభ్యర్థులు సుమారు 50 పిటిషన్లను దాఖలు చేయడం జరిగింది. ఈ 50 పిటిషన్లపై single bench judge Namavarapu Rajeswara Rao సుదీర్ఘకాలం విచారణ చేసి తీర్పునైతే వెలువరించారు. ఈ తీర్పులో స్పష్టంగా టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి Group 1 మెయిన్స్ పరీక్షలను మొత్తాన్ని రద్దు చేస్తూ ఆయన ఒక సంచలనమైనటువంటి తీర్పునైతే ఇచ్చారు. సుమారు 212 పేజీల తీర్పు కాపీలో టీజీపీఎస్సీ అడుగడుగున చేసినటువంటి అక్రమాలు కావచ్చు, పాటించే తాను పెట్టుకున్నటువంటి నిబంధనలను, నియామకాలను ఏ విధంగానైతే తుంగలో తొక్కిందో, ఏ విధంగా అయితే సందర్భానుసారం మారుస్తూ పోయిందో వాటిని అన్నింటినీ కూడా వివరిస్తూ ఒక భారీ తీర్పునైతే ఇచ్చారని చెప్పొచ్చు. అయితే ఆ తీర్పును సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తో పాటుగా టీజీపీఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ టీజీపీఎస్సీ లాయర్ ఈరోజు దానిపైన ఒక అప్పీల్ కు వెళ్ళడం జరిగింది డివిజన్ బెంచ్ లో. ఈ డివిజన్ బెంచ్ లో high court chief justice SK Singh నేతృత్వంలో జరిగినటువంటి ఈ విచారణను ఇటు టీఎస్పీఎస్సీతో పాటుగా కొంతమంది సెలెక్టెడ్ అభ్యర్థులు కూడా ఈ పిటిషన్ లో ఇంప్లీట్ అయ్యారు. వీటిపై విచారణకు టేకప్ చేసింది. టేకప్ చేయడంతో పాటుగా ఏమందంటే సింగిల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు ఏదైతే Group 1 మెయిన్స్ రద్దు అని చెప్పేసి సింగిల్ బెంచ్ ఇచ్చిందో ఆ తీర్పును ప్రస్తుతానికి పక్కన పెట్టాల్సిన సందర్భం ఏర్పడింది. అదే క్రమంలో మరింత విచారణను, ఈ అంశాలపై మరింత లోతైన విచారణ జరగాలనేటువంటి ఉద్దేశంతో అక్టోబర్ 15కు ఈ తీర్పునైతే వాయిదా వేయడం జరిగింది.
Right, thanks for the updates Kranti. చూస్తూ ఉన్నాము group 1 మెయిన్ ఎగ్జామ్స్ కి సంబంధించి ఒక ఊరట లభించిందని చెప్పుకోవచ్చు అందరికీ కూడా. సో group 1 ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు కూడా ఊరట లభించింది. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ప్రస్తుతం సస్పెండ్ చేసింది high court division bench. Group 1 అంశంలో టీజీపీఎస్సీకి హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై high court division bench stay విధించింది. అనంతరం తదుపరి విచారణను వచ్చే నెల 15కి వాయిదా వేసింది. Group 1 తుది మార్కుల జాబితా, జనరల్ ర్యాంకింగ్స్ ను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు వెలువరించిన విషయం తెలిసింది. మెయిన్స్ జవాబు పత్రాలను 8 నెలల్లో పునర్మూల్యాంకనం చేయించాలని చెప్పి, లేదంటే పరీక్షలను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని ఆదేశించింది. సింగిల్ బెంచ్ తీర్పుపై టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో అపీల్ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు హైకోర్టు డివిజన్ బెంచ్ విచారణ చేపట్టి స్టే విధించింది. తుది తీర్పుకు లోబడే నియామకాలుంటాయని చెప్పి సీజే జస్టిస్ ఏకే సింగ్ స్పష్టం చేశారు.